ఖాదీ చేనేత ప్రియులకు నమస్కారం. నేను మీ ప్రతాప్ కుమార్, ఖాదీ భవన్, పొందూరు, శ్రీకాకుళం జిల్లా. ఈరోజు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమంతో మీ ముందుకు రావాలి అనిపించింది, వస్తున్నాను. ఆ కార్యక్రమాల వివరాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మా సంస్థ ఖాదీ భవన్ ట్రెడిషనల్ పొందూరు ఖాదీ అండ్ హ్యాండ్లూమ్ సంస్థను ప్రారంభించి రేపు వచ్చే నెల ఆగస్టు 7వ తేదీకి ఒక సంవత్సర కాలం పూర్తవుతుంది. మీ అందరి ఆదరాభిమానాలతో సంస్థ ఒక సంవత్సరాన్ని పూర్తి చేసుకొని ఒక వసంతంలోకి అడుగు పెడుతున్నాం. మరి మీ అందరి తాలూకా ఆదరాభిమానాల్ని కొలమానంగా మరి మీ అందరికీ ఒక మంచి అవకాశంతో చేనేత రంగాన్ని రేపు మళ్ళీ నెల వచ్చే ఆగస్టు 7 ఏదైతే ఉందో మా సంస్థ వార్షికోత్సవంతో పాటు ఆ రోజు జాతీయ చేనేత దినోత్సవం. ఆ జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమానికి ఖాదీ భవన్ సంకల్పం చేస్తుంది. ఖాదీ భవన్ సగర్వంగా సమర్పిస్తుంది ఒక మంచి కార్యక్రమాన్ని. అది ఏమిటి అంటే, ఈరోజు మన పూర్వీకులు లేదా నానమ్మలు, తాతమ్మలు, అమ్మమ్మలు ఇలా ఎందరో అందరూ కూడా మనకి జ్ఞాపకం ఉన్నారు. వాళ్ళు కట్టుకునే చీర జ్ఞాపకం ఉంది. ఏ అంచు చీర కట్టుకున్నారో ఈరోజు కూడా స్మరణ చేసుకోగలం. అలానే అటువంటి పాతకాలంలో తయారైనటువంటి మన నానమ్మలు ధరించినటువంటి, మన పూర్వీకులు ధరించినటువంటి ఆ జ్ఞాపకాలని, ఆ అనుభూతులను స్మరించుకునే ఒక అద్భుత కార్యక్రమానికి రూపకల్పన చేశాం. దాని పేరే నా నానమ్మ చేనేత చీర కథల పోటీ. ఒక చీర వెనుక ఒక కథ ఉంది, ఆ కథ వెనుక ఒక గెలుపు ఉంది. మనం మీ పాత అల్మారాలో కానీ వాళ్ళ జ్ఞాపకాలని భద్రంగా దాచుకున్నటువంటి బీరువా నుంచి కానీ చీర తీయండి. మీరు మీ నానమ్మకు గుర్తుగా గుర్తు చేసుకుంటూ ఆమె వేసుకున్న కట్టుకున్న చీర, ఆ చీరను గుర్తు చేసుకునేలా ప్రతి మడతలో ఓ కథ దాగి ఉంటుంది. ఆ కథని వెలికి తీసి ఆ చీర, వాళ్ళు కట్టుకున్న చీర, మన పూర్వీకులు కట్టుకున్న చీర అది ఏ రకంగా తయారైంది, దాని తాలూకా విశేషాన్ని, విశిష్టతను, అనుభవాన్ని మీరు వీడియో రూపంలో చిత్రీకరించి లేదా ఫోటో రూపంలో తీసి దానికి తగ్గ విశ్లేషణ రాసి పంపించే విధంగా ఈ యొక్క పోటీ కార్యక్రమం పెట్టడం జరిగింది.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జ్ఞాపకాలను జయించేలా, కథలు మన హృదయాలను తాకేలా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించాలని ఖాదీ భవన్ భావించింది. దీని ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత ఖాదీ ప్రియులు మరొక్క మారు మన పూర్వీకుల్ని, వారి యొక్క జ్ఞాపకాలని మరొక్కసారి మననం చేసుకుంటూ ఈ ఒక్క చక్కనైన కార్యక్రమంలో ఆడవారే కాదండి, మగవారు, పిల్లలు, యువకులు ఎవరైనా పాల్గొవచ్చు. మీ నానమ్మ తాలూకా జ్ఞాపకం, మీ ముత్తాత తాలూకా జ్ఞాపకాల్ని నెమవేసుకునే ఒక అద్భుత అవకాశం. ఆ రోజుల్లో వెండి జరీ చీరలు, అలానే బంగారు జరీ చీరలు, అలానే అనేక రకాలైనటువంటి చీరలు, పట్టు చీరల్లో కూడా నేత చేత్తో నేసిన ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకునేలా, ఆ యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని తెలియచేసుకునేలా ఈ వీడియో తీయండి. దీంట్లో అందరూ పాల్గొనవచ్చు, వయోపరిమితి లేదు, అందరూ పాల్గొవచ్చు, లింగభేదం లేదు, అందరూ పాల్గొవచ్చు. ఈ యొక్క పాల్గొనడానికి ముఖ్యంగా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్లో మీ వీడియో అప్లోడ్ చేయండి. అలానే ఒక నిమిషం లోపు వీడియో ఉండాలి. అలానే ఫోటో కూడా తీసి, మీరు చీరే కట్టాలని లేదు, ఆ చీరకు ఫోటో తీసి లేదా ఆ చీరకు వీడియో తీసి దానిని వివరించి మీరు పంపించవచ్చు. ఒక నిమిషం లోపు వీడియో ఉండాలి. దాని మీద ఫోటో తీసి ఆ కథని సారాంశాన్ని చక్కగా విశ్లేషణ చేసి కూడా మాకు వాట్సాప్లో పంపించండి. దాన్ని మేము స్క్రూటినీ చేసి మొదటి, ద్వితీయ బహుమతులు అందజేయడం జరుగుతుంది. మీరు పంపించాల్సిన చివరి తేదీ ఈ నెల జూలై 26వ తేదీ 2025. జూలై తేదీలోగా మీ డేటాని, మీ యొక్క వీడియో కానీ విశ్లేషణ కానీ మాకు పంపించి బహుమతుల్ని అందుకోండి. ఇది జాతీయ చేనేత దినోత్సవం నాడు అనౌన్స్ చేయబడుతుంది, మీకు బహుమతులు ఇవ్వబడుతుంది. ఖాదీ భవన్ ద్వారా ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అందరూ ఆదరిస్తారని, అందరూ గౌరవిస్తారని, చేనేత ప్రియులకి ఒక అద్భుత అవకాశంగా నేను భావిస్తూ మునుముందు ఎన్నో రకాల పోటీలతో మీ ముందుకు వస్తుంది ఖాదీ భవన్ పొందూరు. మీ ప్రతాప్ కుమార్.